బట్టలు మార్చిపోయి బాగా ఉతకండి అయ్యారు బట్టలు ఉతకట్లేదండి ఎక్కడ ఉతుకుతుంటారు నమస్తే కాన్ సాబ్ నమస్కారం చెప్తే నువ్వు ఉదుగుతాను అనుకున్నావు బాబు నమస్కారం పెట్టింది నేనండి నువ్వా అయితే నమస్తే ఏమిటి అప్పు కోసం వచ్చినావు కాదండి ఇల్లు ఖాళీగా ఉందంటే ఇల్లా ఇల్లు ఖాళీ బోటు పెట్టారు

రాజా అచ్చనా వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాం పాపం ఆ అల్ప ప్రాణి సబ్బేయకుండా ఉతికేస్తున్నారు ఇంతకీ అతను చేసిన తప్పేమిటో వీడు మన ఇంట్లోనే పనిచేస్తున్నాడు సార్ వీడికి పెళ్లి గిల్లి నేనే చేశాను కానీ ఇప్పుడు వీడు పెళ్లి అవ్వలేదని అబద్ధం చెప్పి ఇంకో దాన్ని ఉంచుకున్నాడు ఇలాంటి లుచ్చా పని ఎవడైనా చేస్తారా నువ్వు చేస్తావా చచ్చా అలాంటి పని నేను ఎందుకు చేస్తానండి ఈ అమ్మాయి సాక్షాత్తు నా మరదలు ప్లస్ కాబోయే నా పెళ్ళం అందుకే ఈ ఊళ్ళో నాకు ఇల్లున్నా కూడా పెళ్లికి ముందు ట్రాఫిక్ రూల్స్ ఒప్పుకోవని ఈ ఇల్లు తీసుకోమన్నాను అది పెద్ద మనిషి అంటే నువ్వు నేరకపోయి ఇల్లు చూశాను రేపు ఎప్పుడైనా నా విషయం బయట నన్ను కూడా ఈ లిస్ట్ లో వేసేసి నా చెయ్యి నన్ను పిలిచావా అదే నేనేమన్నానండి మీరు ఆ పని మీద ఉండండి మేము మా పని మీద ఉంటాం అయితే మా అబ్బాయికి మీ అమ్మాయికి ఈడు జోడు బాగా కుదురు అంటారు ఈడు జోడు ఏమిటండి కలరు గిలరు లక్షణంగా కుదిరే ఆ మధ్య మీ అమ్మాయిని చేసుకుంటారని కలెక్టర్ గారు కబురు పెట్టారు చెప్పవేమే అవునండి ఆ మధ్య బిల్లు కలెక్టర్ కబురు చేసా బిల్లు కలెక్టర్ బిల్లు కలెక్టర్ కాదండి ఈ మొహానికి నోరు తిరక్క జిల్లా కలెక్టర్ అని బిల్లు కలెక్టర్ అంది సర్లేండి ఇలాంటి మంచి సంబంధం కుదరటం మా అదృష్టంగా భావిస్తున్నాం సెంటు పర్సెంట్ ఒక్క నిమిషం ఉండండి ఇప్పుడే వస్తాను అన్ని మాటలు అయిపోయాయి కాబట్టి ఇంకా ముహూర్తాలు పెట్టుకుంటే బాగుంటుందేమో అలాగేనమ్మా రేపే సిద్ధాంతం పిలిచి మాట్లాడతాను మీరు ఎన్నైనా చెప్పండి రామారావు గారు కొన్ని విషయాలు మనకు ముందే తెలిసిపోతాయండి ఈ ఊరు వచ్చే ముందు ఈ సంబంధం ఖాయం అవుతుందనిపించి అన్ని ఏర్పాట్లు చేసుకునే వచ్చేసాం అన్ని విషయాలు భగవంతుడి చేతుల్లో ఉంటాయంటారు కానీ నేను సచేమినా ఒప్పుకోను అన్ని మన పెద్దల చేతుల్లోనే ఉంటాయి ఒక మనిషి యొక్క ప్రవర్తన బట్టి ఆ కుటుంబం యొక్క నడవడికను అవలేలగా చెప్పండి కంట్రోల్ చేసుకోండి కంట్రోల్ నేను అనుకుంటున్నాను చవటం లేదు అన్నయ్య గారు అలా ఊగుతున్నారు ఏమిటి ఏదైనా జబ్బా జబ్బేం కాదమ్మా తరబడి ఉద్యోగం చేయడం వల్ల ఈ ఊపిడి అలవాటైంది నిజంగా ఇది జబ్బేనండి ఈ జబ్బ అమ్మాయికి కూడా ఉండుంటుంది అబ్బాయి అమ్మాయికి ఏ జబ్బు లేదండి అమ్మాయికే కాదు నీకు కూడా ఉండే ఉంటుంది మీ సంబంధం సత్యాం స్వాతి స్వాతి అలవాటు ప్రకారం నేను మా ఇంటికైనా వచ్చేసాను నమస్తే సార్ నమస్తే ఈ ఒంటి చేతి గంటయ్య ఇక్కడ ఉన్నాడంటే ఇది ఖచ్చితంగా కాబోలే కానీ ఇల్లే నువ్వా నా ఇంట్లో నేను కాక మరెవరో ఎందుకుంటారు ఇంతకు ముందు ఇక్కడ ఎవరన్నా ఉన్నారు ఎవరు లేరే నో ఎవరో ఉన్నారు ఎవరిని చూస్తుంటారు ఎవరో లేడీసే ఇక్కడ వేరే లేడీస్ ఎవరు వస్తారండి ఉన్నారంటే దబాయిస్తామేంటి బహుశా మీరు ఎండ్లో నుంచి వచ్చారు కదా ఈ సోఫాను చూసి లేడీ అనుకుంటారు ఇంకా అలాంటి చెత్తవారు నాకు రాలేదు అయితే ఖచ్చితంగా చూశానంటారా గ్యారంటీగా చూశాను చూసినప్పుడు ఆ లేడీని మీరెవరని అడగలేదా అడిగే అడిగేవాణ్ణి కానీ కానీ ఇంకా టాపిక్ వదిలే మీరే కదండి ఆ టాపిక్ ఎత్తారు ఆవిడ ఇంతకు ముందు ఎక్కడైనా చూసినట్టు అనిపించింది టాపిక్ వదిలేమన్నా ఎలా వదిలేమంటారండి నా ఇంట్లోకి నా పర్మిషన్ లేకుండా పరాయి ఆడది వచ్చిందంటే అబ్బా టాపిక్ తో నా బుర్ర తినీకు నువ్వు చెప్పినట్టుగానే నేను ఎండలోంచి లోపలికి రావడం వల్ల ఆ సోఫా ఆడపిల్లలా కనిపించింది నువ్వేమో కుర్చీలా కనిపిస్తున్నావు నేనేమో సోఫాలా కనిపిస్తున్నాను వెళ్ళి ఓ మసాలా టీ పట్ర వెళ్ళు ఇది గాడిదా